ఏపీలోని ఆటో వాళ్ళకి దసరా కానుక. వాహన మిత్రతో రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర ఆర్థిక సాయం. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద పదిహేను వేల చొప్పున సాయం అందించినట్లు సీఎం అందించనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్లకు ఆర్థిక సాయం అందనుంది. మొత్తంగా వారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి పొందనున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలు అరెస్ట్ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయగా, అది ఆరంభించే సమయంలోనే ఆటో డ్రైవర్ల ఆర్థిక సాయం అందిస్తామని సీఎం ప్రకటించారు. ఆటో డ్రైవర్ల ఆటో డ్రైవర్లు అధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో వాహనమిత్ర కింద పదివేల చొప్పున మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇంకొక ఐదు వేలు కలిపి మొత్తం పదిహేను వేలు చొప్పున ఇవ్వనుంది. పథకం ఎవరెవరికి వర్తిస్తుందని చెప్పి అనుకుంటే, సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది అర్హులున్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది, ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు ఇరవై ఐదు వేల మంది. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేలు పెరిగే అవకాశం ఉంటుందని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి రెండు పాయింట్ తొంభై లక్షల మందికి సాయం అందుతుందని భావిస్తున్నారు. సీఎం ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు బుధవారం సచివాలయంలో ఆ శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమాశ్రీ, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్స్ క్యాబ్లు ఉన్నాయి, వాటి యాజమాన్యాల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారు.